Alaganuru reservoir 2.95 TMC Alaganuru reservoir. ఈ రిజర్వాయరు ఎవరికి అనుకూలం అంటే మన కడప జిల్లాకు తాగునీటికి, సాగునీటికి అన్నిటికీ అనుకూలం ఉన్నటువంటి అలగనూరు రిజర్వాయర్. ఇక్కడ అలగనూరు రిజర్వాయరు స్టార్టింగ్ ఉద్దేశం ఏంటంటే 1985లోనే ఎన్టీ రామారావు గారు, మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆ రోజు ఒక 3 కోట్ల రూపాయలు పెట్టి 3 కోట్లతో ఎస్టిమేట్ శాంక్షన్ చేపించి ఆ రోజు ఒక ప్రణాళిక ముందుకు పెట్టారు. ఎక్కడి నుంచి కేసీ కెనాలు 122 కిలోమీటర్ దగ్గర నుంచి, ఇంటేక్ కెనాల్ దగ్గర నుంచి ఇక్కడికి 19 కిలోమీటర్ ఇంటేక్ కెనాల్ వేసి దీని 3500 ఎకరాల విస్తీర్ణంలో ఒక డ్యామ్ కడితే ఇది కడప జిల్లాకు వర్షాలు వచ్చినా రాకున్నా కూడా డ్రింకింగ్ సమస్య ఉండదని చెప్పి ఆ రోజు మన స్వర్గీయ రామారావు గారు ఆలోచించుకొని ఈ ప్రాజెక్ట్ ఆ రోజు స్థాపించారు. స్థాపించిన తర్వాత 2099లో వర్క్ స్టార్ట్ చేసి ఇప్పుడు 2004 కల్లా కంప్లీట్ చేశారు. 59 కోట్ల 76 లక్షలతో టెండర్ పిలిచారు, వర్క్ కంప్లీట్ చేశారు. 2004 కంప్లీట్ చేసిన తర్వాత 2005లో నీళ్లు నింపడం జరిగింది. నింపిన తర్వాత 2.95 టీఎంసీ బదులు 2.64 టీఎంసీ నీళ్ళు నిలబెట్టారు. నిలబెట్టి 2017 వరకు ఉన్న తర్వాత 2017లో చిన్న బ్రీచ్ అయింది. ఈ బ్రీచ్ అయిన దానికి ఆ రోజు ఒక 2-3 కోట్లు ఎస్టిమేట్ పెట్టింటే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు వైకాపా ప్రభుత్వం 2017-18లో మన ప్రభుత్వం ఉన్నప్పుడు దానికి కొంచెం 2.5 కోట్లు ఎస్టిమేట్ చేసి దానికి మరమ్మతులు చేసి కంటిన్యూ జరుగుతూ వచ్చింది. అటువంటిప్పుడు వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మీద అవసరం లేదని చెప్పి దీన్ని 4 కోట్ల రూపాయలు ఎస్టిమేట్ శాంక్షన్ చేసి దాన్ని కొత్తగా చేయాలని చెప్పి ఆలోచనతో దీన్ని ఓపెన్ చేసేసి ఇంకా వదిలేసిండ్రు. ఓన్లీ ఆ రోజు ఒక 5-6 కోట్లు ఖర్చు పెట్టింటే ఈరోజు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదు, మనకి ఇంత ఇబ్బంది జరిగేది కాదు. ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని రిపేర్ చేసి పంపించేస్తే కనుక ఇమీడియట్గా మనకు నీళ్లు నింపుకోవచ్చు. మనకు మన ప్రభుత్వం ఖచ్చితంగా నీళ్లు నింపాలని చెప్పి మినిస్టర్ దృష్టి తీసుకుపోతే ఆయన ఇమీడియట్గా వాళ్ళకందరికీ ఈ రోజు 36 కోట్లతో ఎస్టిమేట్ వచ్చింది. ఆ 36 కోట్లతో మనం పంపించేసి అది ఇమీడియట్ వర్క్ చేస్తాం. వర్క్ చేసిన తర్వాత ఏమైనా డ్యామేజ్ అయితే మళ్ళీ ఫర్దర్ మనం వర్క్ చేపిస్తామని చెప్పి ఆ రోజు మినిస్టర్ గారు చెప్పి ఇమీడియట్గా ఫైనాన్స్ పంపించడం జరిగింది. కేసీ కెనాల్ కిందనే మనకు 92,000 ఎకరాలు పడుతుంది. రబీ సీజన్లో మనకు నీటి సమస్య కోసం ఇది ఉంటే మన నీటి సమస్య ఉండదు. నెక్స్ట్ టైము 92,000 ఎకరాలు ఇరగారు పండాలంటే ఖచ్చితంగా ఈ డ్యామ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ 2.95 టీఎంసీ నీళ్లు స్టాక్ చేసుకుంటే గిన మనకు రబీ సీజన్ అంటే మనకు కుందు నదిలో ఉన్నటువంటి వాటర్ వలన మనకు మార్చి వరకు నీళ్ళు వస్తాయి. మార్చి వరకు సమస్య ఉండదు. మనకు వచ్చేది ఏది? ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు మనకు సమస్య వస్తుంది. రెండు ఇరగారు పండించాలంటే రైతులకు నమ్మకం కలగాలి. ఎందుకంటే పైన నీళ్లు ఉన్నాయి, మాకు నీళ్ళు వస్తే మాకు పంట పండుతున్న నమ్మకం వస్తే గిన ఖచ్చితంగా ఇరగారు పంట పండించుకుంటారు. ఈ డ్యామ్ గిన కంప్లీట్ అయితే ఖచ్చితంగా ఇరగారు పండించడానికి ఒక మంచి అవకాశం వస్తుంది.